తమ్ముడు తెలంగాణ విఠల్ ఆ ఒక పది పదిహేను నిమిషాల్లో తన ఉపన్యాసాన్ని ముగించాలని కోరుకుంటున్నా మాదిగ మేఘావుల వేదిక మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ పెట్టిన ఈ మీటింగ్ కి హృదయపూర్వక అభినందనలు చెప్తూ ఆర్ట్స్ కాలేజీ విద్యార్థిగా రెండు వేల ఒకటిలో ఒక సంఘటన పృద్వన్న అన్న మా పోషెట్టి అన్నం కూడా కేసీఆర్ గారు పార్టీ పెట్టాలా వద్దా అన్నప్పుడు ఒక సంశయంలో పార్టీ పెట్టాలని ప్రకటించిన తర్వాత కొంత వెనకడుగుపోయిన సందర్భంలో ఇంకా పార్టీ అనౌన్స్ కాకముందు ఉస్మానియా విద్యార్థులుగా మేము పృద్వన్న అన్న పోషట్టి అంతా కూడా కేసీఆర్ కి ధైర్యం ఇవ్వడానికి ఇదే ఠాగూర్ ఆడియోటోరియంలో రెండు వేల ఒకటిలో పెట్టిన మీటింగే ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధనకి తొలి తొలి మీటింగ్ ఆ రోజు కేసీఆర్ ఏ విధంగా అయితే ధైర్యాన్ని స్ఫూర్తినిచ్చిన ఉస్మానియా యూనివర్సిటీ ఈ రోజు ప్రొఫెసర్ కాసిం గారు ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ లో తగ్గుతున్నప్పుడు నేను ఎంఎస్సి మ్యాథమెటిక్స్ చదివిపెట్టి జర్నలిజం లోకి వచ్చిన ముప్పై రెండు డిపార్ట్మెంట్లు ఉన్నాయి ఆర్ట్స్ కాలేజీలో ఈ ముప్పై రెండు డిపార్ట్మెంట్లు సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారానికి కదా సోషల్ సైన్సెస్ ఆర్ట్స్ అంతా కూడా మరి సమాజంలో డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇంత సంఘర్షణ ఇంత ఆవేదన ఇంత ఆకలి చావలు ఇంత ఎందుకు జరుగుతున్నాయంటే ఆ ఆర్ట్స్ కాలేజీ సక్రమంగా పనిచేయట్లేదేమన్నో బాధ ఉండేది ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సాధనకి ఏ విధంగా అయితే ఆర్ట్స్ కాలేజీ ఇస్మానియ విద్యార్థులు నడను కట్టి పన్నెండు మంది విద్యార్థుల త్యాగాలతో భౌగోళిక తెలంగాణ సాధించుకున్నారో ఈ రోజు ప్రొఫెసర్ కాశీమ్ గారు ప్రిన్సిపాల్ గా ఉన్నప్పుడు నాకు ఒక ధైర్యం వచ్చింది ఆర్ట్స్ కాలేజీలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లు సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారానికి ప్రజ్ఞయాలి ఆర్ట్స్ కాలేజీ కట్టిన కూలీలు దొడ్డల బస్తూలో దొడ్డ నుంచి ఆకలి ఛాయలకు వెళ్తుంటే ఎక్కడో సామాజిక శాస్త్రాలకి సమాజంలో ఉన్న సమస్యలకి మధ్య లింక్ పెనట్టు అనిపించింది కానీ నాకు ఈ రోజు మీటింగ్ వచ్చిన తర్వాత సమాజంలో ఉన్న సామాజిక శాస్త్రాలన్నీ కూడా సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారానికి ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు కాసిం గారి ఆధ్వర్యంలో మరో సామాజిక తెలంగాణ ఉద్యమానికి నాంది నేను తెలంగాణ కోసం తృప్లన్నా నేను బరువులన్నా నా పోషట్టి మా ఇరవై ఏడుల జీవితాన్ని కోల్పోయింది మా తరమే కాదు మా నాన్నగారి తరంగా కావచ్చు ముచ్చర్ల సత్యనారాయణ గారి వారసత్వంలో నేను నలభై యాభై ఏళ్ళ నుంచి తెలంగాణకి ఎమోషనల్ గా ఎందుకు కనెక్ట్ అయ్యిందామంటే తెలంగాణ అంటే కేవలం భౌగోళిక తెలంగాణ కాదు చంద్రబాబు నాయుడు పోయి చంద్రశేఖరరావు రావు పోయి రేవంత్ రెడ్డి కోసం కాదు తెలంగాణ అంటే సకల జనులు స్వర్గండ వర్గాలు సామాజిక న్యాయం దక్కాలని మేము కొట్లాడినా ఆ రోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ని నిలదీసినాం ఒక సాగుబోతా ఆయన తీసుకొచ్చి మహిళ రుతున్నావు ఆయన భౌగోళిక తెలంగాణ అంటున్నాడు రెడ్డి ధరలు పోయి కమ్మధరలు పోయి గలమ గెలమధరలు పోయి రెడ్డి ధరలు వస్తే మా బడుగు బలిగిన వర్గాలకు ఏమొస్తుందని మేము నిలదీసాం అప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు నన్ను ఎల్లనని పోషకం తెలిసి భౌగోళిక తెలంగాణ అనేది మొదటి ఫేజ్తో మనం మాత్రమే అసలైన పోరాటం సామాజిక తెలంగాణ పోరాటం ఈ రోజు ఈ వేదిక నుంచి ప్రారంభమైంది ఇది కేవలం మాదిగలకో మాలకో కాదు ఇది మొత్తం తెలంగాణలో ఉన్న తొంభై మూడు శాతం ప్రజలకి మాట మాకు దక్కారని అనుకున్నా తెలంగాణ టూ పాయింట్ జీరో ఈ రోజు కృష్ణన్న ఆధ్వర్యంలో కృష్ణ అర్జును లాగా ఆ రోజు కృష్ణుడు ఏ విధంగా ఆపేశాను న్యాయం కోసం ధర్మ పోరాటం చేసిండో ఈ రోజు ప్రకృతి శక్తుల కలయించగా ఒక ప్రన్న రూపంలో అర్జునుడు వచ్చిండు కృష్ణార్జున ధర్మ పోరాటానికి మనమంతా సై అందాం నేను ఆ రోజు ప్రిజ్ఞమ్మ పెట్టిన మీటింగ్ కి నన్ను పిలిచారన్న మాది గారికి సపోర్ట్ గా రమ్మని చెప్పి ఒక జర్నలిస్ట్ గా జర్నలిజం అంటే నిజం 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 చెప్పడమే జర్నలిజం నేను ఆ రోజు ఏం మాట్లాడలేనంటే వర్గీకరణను వ్యతిరేకించేటువంటి ఎవరైనా దొంగలే అని చెప్పినా నేను పొరపాటున కూడా ఏ కులం పేరు కానీ ఏ మతం పేరు కానీ ప్రకటించలేదు ఒకవేళ నేను మాట్లాడిన దాని వల్ల మీ మనోభావాలు నొచ్చుకుంటే నాకు జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఇవ్వలేదు తప్పు చేయనంత వరకు ఎవరికి తలవరికే లేదు ఇవాళ నేను ఒక మున్నూరు కాపు బిడ్డగా పంటని కాపాడే కులం నుంచి వచ్చినాం నేను యుద్ధం ఉన్నప్పుడు యుద్ధ సైనికులం యుద్ధం లేనప్పుడు వ్యవసాయం చేస్తాం పంటని వే విధంగా కాపాడుకునే కాపులను యుద్ధంలో మండకృష్ణ చేసే ధర్మ యుద్ధంలో ప్రతి ఊర్లో ఉన్న నాగలు దాడి చేసేలా లక్ష గంటులు వెయ్యి జంతువులు కాదు కోటి కోటి జంతువులు కోట్లాది జంతువులకి మా ఊర్లో మా నెల్లూరు కాపు కులం నుంచి వచ్చిన ప్రతి నాగలు మీకు మద్దతు వస్తుంది మా శాసీరావు మా నోటి దెబ్బ మా గోలు దెబ్బ మా ఎరుకల కుర్రు మా వడ్డల్లా దండి ఇలా చెప్పుకుంటూ పోతే సమాజంలో ఉన్న ప్రతి కులము ప్రతి వర్గము ప్రతి మానవుడు మీకు సపోర్ట్ గా ఉంటారు ఎందుకంటే మీ వైపు న్యాయం ఉంది మీ వైపు ధర్మం ఉంది ఇప్పుడు సంక్రాంతి సినిమా మీద పాట వచ్చినట్టు ఒక పాట వస్తుంది ఎందుకు నేను ఇవాళ ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేస్తున్నా అంటే మోరల్లీ ఎంఆర్పీఎస్మెంట్ కరెక్టా కాదా మోరల్లీ కరెక్టా కాదా ఎల్లీ కరెక్టా కాదా సోషల్లీ కరెక్టా కాదా కల్చరల్లీ కరెక్టా కాదా ఎకనామికల్లీ మానిధ అన్యాయం జరుగుతుందో లేదా ఎడ్యుకేషనల్ అన్యాయం జరుగుతుందో లేదా ఎంప్లాయ్మెంట్ లో అన్యాయం జరుగుతుందో లేదా టెక్నికల్ రీజనబల్ లీగల్ అన్ని రకాలుగా మందటిష్ట నా చేస్తున్న పోరాటం ధర్మబద్ధమైనదే కాబట్టి ఇలా మేము మిట్టతల్లి సురేంద్ర మా ధర్మకి చెప్తున్నా వాళ్ళు సినిమా చిన్న రాసింది ఎక్కడ చూసినా సంక్రాంతికి ఒక పాట వస్తుంది లాజికల్లీ టెక్నికల్ అని మీరు ఎకనామికల్లీ ఎడ్యుకేషనల్మెంట్లీ లాజికల్లీ రీజనబల్ మోరల్లీ ఇది ధర్మయుద్ధం ఇది మానవత్వం అని వెళ్తున్నారు మీ వర్షీకరణను ఎవరైనా వ్యతిరేకిస్తారంటే అది మానవత్వంతో మానవత్వం లేదు మానవత్వం నేను చెప్తున్నా వాళ్ళ వాళ్ళందరి మీద నాకు వన్ పర్సెంట్ కూడా ఇవ్వకూడలేదు నన్ను బ్రోకర్లు అన్నారు లోకర్లు అన్నారు జోకర్లు అన్నారు తెలంగాణలోనే అతిపెద్ద బ్యాప్ పైన ఆయన తిట్లన్నీ నాకు వర్తించవు ఎందుకంటే అది ఏది కాదు కాబట్టి దారి చొప్పిన ఓ సోదరు లారా దారిలోకి రండి సమాజం అంతా నైన్టీ నైన్ పర్సెంట్ ఒకవైపు ఉంటే మీరు మాత్రం ఏం చేయగలరు మొత్తం ఇవాళ సుప్రీం కోర్టు నుంచి రాజ్యాంగ ధర్మాసనం నుంచి లోకూర్ కమోషన్ పంతొమ్మిది అరవై ఐదులో లో మాదిగలకు అన్యాయం జరుగుతుందని లాల్ భైత్రి శాస్త్రి గారు చెప్పిన రిపోర్ట్ ఉంది ఒకసారి లోకూర్ రిపోర్ట్ చేయండి అదేవిధంగా బండకృష్ణ మాదిగన్న తొంభై నాలుగులో లో ఉద్యమం జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ రిపోర్ట్ రాయండి అది మోహనీయం చెప్తుంది అదేవిధంగా విశాల్ హోరా కమిషన్ ఇచ్చే రిపోర్టు మోహన్యాన్ని చెప్తుంది మధ్యలో ఒకసారి సుప్రీంకోర్టు ఇక్కడ మనం అందరం చదువుకున్న లేదా రెండు సింపుల్ విషయాలు మనం గమనించాలి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో స్పష్టంగా ఏమని చెప్పిందంటే క్లాసిఫికేషన్ డిఫరెంట్ డిఫరెంట్ తెలుగులో రెండింటికి పదాలు ఏంటో కాశీ గారు చెప్పాలి క్లాసిఫికేషన్ వ్యతిరేకిస్తాం కానీ కేటగిరైజేషన్ అనుకూలిస్తామని మొన్న సుప్రీంకోర్టు ధర్మాసనం ఏడుగురు జడ్జిలలో ఆరుగురికి మీరుగా చెప్పారు తెలుగులో వర్గీకరణ అంటున్నారు కానీ చెప్పింది రెండు పదాలకి స్పష్టంగా సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు చెప్పింది రాజ్యాంగ ధర్మాసనం తీర్పు చెప్పినాక కోర్టులో మీరు గెలిచినాక ఇక డెలివరీ మాత్రమే ఉంది రేవంత్ రెడ్డి గారికి నేను పాదాలకు నమస్కరించి వినమ్రంగా నమస్కరిస్తున్నా మీరు మంత్రస్థాన్ని పనిచేసి న్యాచురల్ డెలివరీకి మీరు అనుకూలంగా ఉండండి లేకపోతే మనం ఏమంటారు ఆపరేషన్ చేసే డెలివరీ తీసుకుంటాం ఎందుకంటే ప్రకృతి శక్తులు మొత్తం మా మాదిగలంటే మాతాంగోజి ప్రార్థన వచ్చిన వినియాల నేను వేసుకునే చెప్పులు మీ చెమట నుంచి వచ్చినవి నేను కట్టుకునే బెల్ట్ మా పాయింట్ జారిపోకుండా కట్టుకునే బెల్ట్ మీ దగ్గర నుంచి వచ్చింది నేను డబ్బులు పెట్టుకునే పర్సు మీ దగ్గర నుంచి నేను కట్టుకున్న వాచ్ మీదే ఉంది తోలు అనేది ప్రపంచ నాగరికతలో జంతువుల శరీరాలని తోలుగా మార్చి మానవ నాగరికతలో వ్యవసాయం చేసుకునే మా ముగ్గురు కాపులకి మా ఎద్దులని మా గొడ్లని మా బరికొట్లను ఏ విధంగా చేయాలో మీ తోలు ఉపయోగపూడదు యుద్ధంలో మీ యుద్ధం చేస్తున్నాడు మా గురు ఏ విధంగా మీ సగించాలో ఉపయోగపడదు మొదట తోలుగులను యుద్ధంలో ఏ విధంగా వర్ణించాలో మీ తోలు కట్టడి చేసింది కాబట్టి మోతావు అమ్మ బుద్ధి మాదిగా కాదు మీదే కదా ఈ రాజ్యం జండు దీతం భారతదేశం జెండు దేశం కదా జండువంతుడు కదా ఇవాళ మన ఇళ్ళ పెళ్ళైన మనం మొత్తం తీసే ఆరంభి అరుంధతే కదా మా చాకల ఐలమ్మ కావచ్చు మా విజలక్క కావచ్చు మా సుజాత కావచ్చు వీళ్ళంతా మా అరుంధతి నక్షత్రాలే కదా అరుంధతి ఎక్కడుందో మా కుల కానీ మా పోరాట రోజు చుక్కలు కదా అంతా గట్టిగా మన విజులతకి సుజాత సూర్యపల్లకీ హాజరైన మహిళలందరికీ మా తాంగి దేవత ప్రకృతి దేవతలు ఇంకోటి దేవతలు ఒక్కటై ఇవాళ ఈ మీటింగ్ కి ఆశీర్వాదం ఇచ్చింది మండ కృష్ణ చేసే పోరాటం ఒక జర్నలిస్ట్ గా నేను తొంభై ఏడున అడుగుపెట్టిన వికలాంగుల పోరాటం నేను స్వయంగా రిపోర్టింగ్ చేసిన గుండెకి చిల్లు పడితే ఆరోగ్యశ్రీ వచ్చేదాకా మందకృష్ణ అన్న ఏ విధంగా పోరాటం చేసిందో ఆ రోజు అత్యంత పవర్ఫుల్ అయిన రాజశేఖర రెడ్డి ఫోన్ లో ఏం మాట్లాడిందో మందకృష్ణ మాదికంలో ఏం రివర్స్ ఇచ్చిందో నాకు తెలుసు స్వయంగా ఆ రోజు నిజాం కాలేజీలో అర్ధరాత్రి లక్షలాది మంది దొంగలు పెట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ మెడలు వేసి ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిండు ఇలా చెప్పుకుంటూ పోతే వృద్ధులు వికలాంగులు దాత నీళ్ళకి గరీబుల కష్టం వస్తే ఎంఆర్పీ కేవలం మాదికల కోసం పనిచేయలే అందుకో ఇవాళ ముప్పై ఏళ్ళ పోరాటం డెలివరీకి సిద్ధంగా ఉంది దయచేసి రేవంత్ రెడ్డి గారు మంత్రసారి పనిచేయించి ఆ క్రెడిట్ మీద తీసుకోండి మోడీ గారు ఆశీస్సులున్నాయి న్యాయదేవత ఉన్నాయి ప్రకృతి ఉన్నాయి కాబట్టి కాకుండా ఇటువంటి హింసకు తాగు లేకుండా శాంతియుతంగా ధర్మ పోరాటం సహకరించాలని కోరుతున్నా లక్ష డప్పులు దేవి గొంతులు కాదు కోట్ల గొంతులు కోట్ల గొంతులు లక్షలాది డబ్బులు వస్తున్నాయి మొత్తం తెలంగాణ సమాజంలో ప్రతి ఒక్కళ్ళు ఈ మీటింగ్ సపోర్ట్ చేస్తున్నారు అదేవిధంగా భారతదేశంలో మానవత్వం న్యాయం ధర్మం అని పోరాడుతున్న ప్రతి ఒక్కరు ఎమ్ఆర్పీఎస్మెంట్ కి సపోర్ట్ చేస్తారు ఇక్కడ ఉన్న ఈ రెండు వేల మందిని ప్రార్థిస్తున్నా ఎంతో మంది త్యాగం చేస్తే జ్యోతిరావు పూలే అనే వ్యక్తి మన అందరి కోసం తన జీవితాన్ని త్యాగం సావిత్రి సావిత్రిబాయి పూలే ఎంతో చెప్పు దెబ్బలు ఎన్నో టమాటాలు గుడ్లు మన మీద పేద పిల్లలకి పాఠాలు చెప్తుంటే ఎన్నో సార్లు అవమానం చేసిరు వీళ్ళిద్దరి జీవిత చరిత్ర ముందు మన త్యాగాలు ఎంత మన జీవితాలు ఎంత దయచేసి సావిత్రిబాయి పూలే జ్యోతిబాబు పూలే వారసులుగా చెప్తున్నాం ఏ సోదరులకి మాకు మీద వ్యతిరేకత లేదు ధర్మబద్ధమైన పోరాటాన్ని మద్దతు చేయండి మీకు గులాబీ పూల రానతోటి మీ పాదాలు కడుగుతాం ఒకవేళ మీరు నండుగా నయ్యి అంటే నిన్న ఎవరో డబ్బులు ఇస్తాం మా దగ్గర డబ్బులు ఉన్నాయి ముప్పై లక్షలు అరవై లక్షలు అంటున్నారు మీ దగ్గర డబ్బులు ఉంటే మంచిదే కానీ మా దగ్గర డబ్బులు లేవు ఓన్లీ చెప్పులే ఉన్నాయి మీరు మా ఉద్యమానికి మద్దతు కలగండి మీకు చెప్పులు బహుమతిగా ఇస్తాం గులాబీ పూల రానే ఇస్తాం దప్పుల నోటతో మీ భూ అనిపిస్తాం మీరు ఇదే విధంగా ముందుకు పోతే చెప్పు దెబ్బలు కూడా తప్పవు పెట్టుకోండి మీరు ఒక ప్రేమతో ఒక బాధ్యతతో ఒక ఆవేదనతో చెప్తున్నా ఒక పెరియారు వారసుడుగా నాకు ఎప్పుడు కూడా పెరియారు సినిమా చూస్తుంటే తమిళనాడులో పెరియారు చూస్తుంటే మన తెలంగాణలో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం అంతా పెరియారు లాగా ఉండాలి ఇవాళ నాకు కనబడుతున్న పెరియారు కాసీము మన మండ కృష్యం నాది కన్నా మన పెద్దలోనే కాబట్టి పెరియారు వారసులుగా జోబీ తర్పు వారసులుగా ఇక మన అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన వారసులుగా కాన్షిరామ్ స్ఫూర్తిగా మనలో మనకి ఏమైనా అంతరాలుంటే డెమోక్రసీలో డిబేట్ డిస్కషన్ డైలాగ్ పెట్టుకున్నాం కానీ ముప్పై ఏళ్ళ నుంచి పోరాటం జరుగుతుంటే వాళ్ళు ఎక్కడి లేదు కలవని నాయకుడు లేదు ఇవాళ భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కి మద్దతు ఇచ్చినాయా లేదా ఏ రాజకీయ పార్టీ అన్న వ్యతిరేకిస్తుందా అంటే రాజకీయ పార్టీలు తీసుకుని నిర్ణయాలు ఆలోచించి తీసుకుంటారు కదా అదే విధంగా ఎంతమంది జడ్జిలు సపోర్ట్ చేయాలి జస్టిస్ రామచంద్ర రాజు కమిషన్ జస్టిస్ ఉషా మిహ్రా కమిషన్ ఏడుగురు జడ్జీలు సపోర్ట్ చేసినాక కూడా ఇంకా మేము తోడు చేస్తామంటే ఇది కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఏమని చెప్పింది ఆయా రాష్ట్రాల్లో ఉన్న ప్రాక్టికల్ సిచ్యువేషన్ బట్టి మీరు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పింది ఇవాళ ఎంఆర్పీఎస్ వర్గీకరణ ఇక్కడ ఆమోదిస్తున్నాం తెలంగాణలో ఎందుకు మేము తెలంగాణలో బలంగా అడుగుతున్నాం అంటే తెలంగాణలో ముప్పై వేల సువీచ పోరాటం ఉంది త్యాగం ఉంది చావులు ఉన్నాయి పోరాటాలు ఉన్నాయి కాబట్టి తెలంగాణలో అడుగుతున్నాం మరి ఇదే దేశమంతా కూడా మనం అడుగుతున్నట్టే కదా ఇవాళ తెలంగాణలో వర్గీకరణకు మద్దతుస్తే రేపు పెద్దగా ఉత్తరప్రదేశ్లో పంజాబ్ లో కూడా అవుతుంది కదా ఒక చోట మనలకి రావచ్చు ఒక చోట మాలికలకు రావచ్చు కేవలం దళితులంటే మానవాదిలే కాదు కదా యాభై తొమ్మిది కులాలలో కనీసం ఎడ్యుకేషన్ లేకుండా ఎంపీటీసీ కాకుండా వార్డు మెంబర్ కాకుండా ఉన్న ఎంతో అనుబంధ ఉపకూలాలు ఉన్నాయి కదా మరి వాళ్ళ గురించి ఎవరు మాట్లాడాలి ఇవాళ మందకృష్ణ వాటి వల్ల కేవలం నాదిగల కోసమే కాదు కదా మీటింగ్ పెట్టింది మనం అంతా ఎందుకు వచ్చినాం ఇది దళితుల మధ్య ఐక్యత కాదు బహిర్ల మధ్య ఐక్యత సామాజిక న్యాయం కోరుకునే ప్రతి ఒక్కరూ దీనికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇవాళ రెండు ప్రపంచ దేశాల మధ్య యుద్ధాన్ని కూడా ఆపవచ్చు ఒక ఐక్యరాజ్య సమితి అధ్యక్షుడో ఒక అమెరికా ప్రెసిడెంట్ ఫోన్ చేసి రెండు దేశాల మధ్య యుద్ధం కూడా ఆపవచ్చు కానీ కొన్ని సందర్భాల్లో ఉక్రెయిన్ రష్యా లాంటి వారిని ఎవరే ఆపలేకపోతున్నారు కానీ ఈ ఎస్సీ వర్జీచని ప్రపంచంలో ఉన్న ఏ శక్తి ఆపలేదు సూర్యుడు పూర్పుగా వివయించడం ఎంత నిజమో చూపించిన తర్వాత వెలుగు రావడం ఎంత నిజమో ఇవాళ ముంద మాదిగా చేస్తున్న పోరాటంలో న్యాయం ఉంది ధర్మం ఉంది చట్టం ఉంది కాబట్టి ఏ శక్తి కూడా ఆపలేదు దయచేసి ఎవరైనా ఆపాలనుకుంటున్న మిత్రులారా ఇప్పటికైనా కళ్ళు తెరవండి మీ పాదాలకు నమస్కరించి ఒక బహుజుల బిడ్డగా ఒక బీసీ బిడ్డగా ఒక తెలంగాణ రాజుగా చెప్తున్నా పన్నెండు వందల మంది పిల్లలు ఖర్చుపోయింది ఇలాంటి కొట్లాటల కోసం కాదు తొంభై మూడు శాతం మాట తొంభై మూడు శాతం ప్రజలకు దక్కాల్సిందే తిరుకడు మంది పెట్టం చేతుల్లో ఇంకా తెలంగాణ వెల్ రెడ్డి రాజ్యం చేతుల్లో ఉండొద్దు ఫైవ్ పర్సెంట్ కూడా లేని నిలవ కులస్తులు పర్సెంట్ లేని నిలవ కులస్తులు ఫైవ్ పర్సెంట్ లేని రెడ్డి కులస్తులు టూ పర్సెంట్ లేని కమ్మ కులస్తుల చేతిలో డెబ్బై ఐదు సంవత్సరాల తెలుగు రాష్ట్రాలు వెల్ కమ్ రెడ్డి రాజ్యం చేతిలో ప్రజాస్వామ్యం బందీ అయిపోయింది ఆ ప్రజాస్వామ్యాన్ని విడిపించడానికే ఇవాళ సామాజిక న్యాయం కోసం మండపిష్ట మాదిగా పెట్టిన మూమెంట్ కేవలం మాదిగలకు సంబంధించిందే కాదు ఇది సామాజిక న్యాయం కోసం భారతదేశ వ్యాప్తంగా ఏ అగ్రవర్ణ శక్తులు అయితే ఏ పెట్టం అయితే ఏ మనువాదులైతే బడుగు బడుగుల వాళ్ళు లుచుకొని మైనారిటీలను ఏకం చేయకుండా అడ్డుపడుతున్నాయో వాళ్ళందరికీ తెలంగాణ నుంచే ఆ పన్నెండు వందల మంది అమరవీరుల ఆశీసులతోటి మూడు వందల అరవై తొమ్మిది మంది ఆశీసులతోటి ఈ తెలంగాణ నేల మీద రక్తం చెందిన ప్రతి ఒక్కరి ఆత్మసాక్షిగా ఇవాళ ఎంఆర్పీఎఫ్ వర్గీకరణ జరగబోతుంది అది ఎవరు దయచేసి రాజకీయ పార్టీలారా ఈ రాజకీయాల కోసం ఏమైనా చేయండి కానీ ముక్కోటి బిద్దలు మూడున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయినా సామాజిక తెలంగాణను అడ్డుకుంటామంటే కమర్దార్ కొరకలారా మీరు ఎవరైనా ఎంతటి శక్తివంతులైనా అడ్డుకోవద్దని బిరంగ ప్రార్థిస్తూ నాకు అవకాశం కల్పించిన అందరికీ జై భీమ్ జై అంబేద్కర్ జై పూలే జై జైక సమాజంలో అతడుగు చివరి పేదవాడి జీవితంలో వెలుగులు తీసుకురావడమే గాంధీ గారు చెప్పిన దీన్దయాలు ఉపాధ్యాయ చెప్పిన అంబేద్కర్ గారు చెప్పిన కాన్షిరావు చెప్పిన చిత్త చివరి పేలవాడి జీవితంలో వెలుగులు తీసుకురావడమే ప్రజాస్వామ్య స్ఫూర్తి ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తి నిండుగా ముండుగా ఉన్న ఎమ్ఆర్పీస్ ఉద్యమానికి ఉద్యమంలో అమరవీరులైన కాబట్టి కదా రాజ్యం రాజ్యాన్ని జీపం మీదే భారతదేశం మీరు నిలబనండి కలిస్తే నిలుస్తాం కలుస్తాం విడిపోతే పడిపోతాం పడిపోతే ఓడిపోతాం కలిసి నిలుద్దాం నిలిచి గెలుద్దాం తొంభై తొమ్మిది శాతం ప్రజలకు దక్కాల్సిన అన్ని రకాల వాటాలు తీసుకుంటాం సమాజంలో జరిగే సంఘర్షణ వాటాల కొట్లాట ఈ వాటాల కొట్లాట మన చిన్నత కలుపుకొని పోతే మన శత్రువుతో కొట్లాడతాం కాబట్టి నాకు ఈ అవకాశం కల్పిస్తుంది ప్రొఫెసర్ కాశీం గారికి ఎంతో బాధ్యత ఉంది పృథ్వల మీ వెనకాల మేము ఎందుకున్నాం నీతికి నిజాయితీకి ధైర్యానికి మారుపోరు ముచ్చల్ల సత్యనారాయణ గారి కొడుకు ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు ఎన్నో అవకాశాలు వచ్చినా పృథ్వ చూపిన బాటలో ఎందుకు పోతున్నాం అంటే నీతి నిజాయితీ ధైర్యం తెలుగు ఉంది ఎన్ఆర్పిఎస్ మూవ్మెంట్ లో నీతి ఉంది ధైర్యం ఉంది నిజాయితీ ఉంది కాబట్టి నేనైనా పృద్ధులైనా మా భోషత్ అయినా మా ధరనైనా మీతో కడదాకా ఉంటాం సామాజిక తెలంగాణ తెచ్చే బాధ్యత కాసిం గారికి ప్రొఫెసర్ కాసిం గారికి మాధకృష్ణకి మన అదేవిధంగా మల్లన్న నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా మల్లన్న గారికి మన సమాజం మొత్తాన్ని పరచడంలో ఒక సోషల్ మీడియా వారి వేరే ఉన్న మల్లన్న మన కాపులని ముంగూరు కాపులని రెండు రాష్ట్రాల్లో ప్రతి ఊర్లో లో నాగలికి అందించడంలో మల్లన్న ముందుకు చొరవ తీసుకోవాలని కోరుకుంటూ जय तेलंगाना जय सामाजिक तेलंगाना जय आंबेडकर